ఈరోజు ఈ మొబైల్ సైన్స్ ల్యాబ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు డీఈఓ వెంకటేశ్వరరావు గారు, మరి సిఇఓ మీరు సిఎంఓ వెంకటేశ్వరరావు గారు, తర్వాత నా ఎంఈఓ గారు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మహమ్మద్ కిషోర్ గారు, తర్వాత ఉపాధ్యాయ బృందం, మా వైస్ చైర్మన్ మున్సిపల్ శంకర్ సేఠ్ గారు, తర్వాత మాజీ ఎంపీటీసీ కొండారెడ్డి గారు, మా యాదవ్ రెడ్డి ప్రిన్సిపాల్ గారు, అందరికీ వేదికపై ఉన్న పెద్దలందరికీ, ఉపాధ్యాయ బృందంకు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ కూడా నమస్కారం. నేను మీకైతే కొత్త కాదు, ఎన్నో కార్యక్రమాలు వచ్చినా మీకు బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ తీసుకొచ్చాం, కంప్యూటర్ ఎడ్యుకేషన్ నేను అనుకుంటున్నాను ఇంకా కంటిన్యూ అవుతుండొచ్చు. తర్వాత మా సిద్ధారెడ్డి గారు ఇక్కడ పనిచేసిపోయారు, చాలా మ్యాథమెటిక్స్ ఎక్స్పర్ట్. మా పిల్లలకు మ్యాథమెటిక్స్లో చాలా బాగా తీర్చిదిద్దురు. ఎప్పుడు కష్టపడి ప్రాంప్ట్గా డ్యూటీ చేసే టీచర్ సిద్ధారెడ్డి గారు అందరికీ తెలుసు, పోయిన బ్యాచ్లకైతే తెలుసుంటుంది. ఇక్కడ అందరూ ఉపాధ్యాయులు అందరూ కలిసికట్టుగా ఈరోజు పనిచేస్తేనే మీరు ఈ స్థాయికి తీసుకొని వచ్చి ఇంత అకామిడేషన్ లేకున్నా కూడా ఇంతమంది స్ట్రెంత్ ఇక్కడ ఈ పాఠశాలలో అడ్మిషన్లు కావడం జరిగింది. ఇది ఒకటే కాకుండా ఇంకా చాలామందిని సార్ DO గారి దృష్టికి తెస్తున్నా చాలామంది రిజెక్ట్ చేసిండ్రు. ఇంకా ఎంతోమంది వస్తే ఇంక వద్దు, ఇంకా మనం న్యాయం చేయలేమనే ఉద్దేశంతో మళ్ళీ వేరే స్కూల్కి పంపడం జరిగింది. నేను అదే ఇన్సిస్ట్ చేస్తా ఉన్నా. మన లక్ష్మణ్ ప్రధానోపాధ్యాయులకు కూడా ఏం చెప్పినంటే, ఒకటే దాని మీద ఎందుకు ఫోకస్ పెడుతున్నారు, మీరు కూడా అట్లా చేయండి, మీరు అట్లా దీంట్లో స్ట్రెంత్, ఎందుకంటే మనకు గవర్నమెంట్ హై స్కూల్ ఎట్లాగో మనకు ఉంది అక్కడ, కాబట్టి దాంట్లో అకామిడేషన్ చాలా ఎక్కువగా ఉంది, దాన్ని కూడా ఈ విధంగా తీర్చిదిద్దాలి అని చెప్పేసి వారికి నేను చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా ఈ సైన్స్ ల్యాబ్ మేము చదువుకునేటప్పుడు కూడా ల్యాబ్లు ఉంటుండే, అంటే ఫుల్ ఫ్లెడ్జ్ ల్యాబ్ లేకున్నా కూడా అన్ని మెయిన్ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ చేపిస్తుండే. కానీ రాను రాను కొన్ని రోజుల్లో అది మొత్తం కనుమరుగైపోయింది. ఓన్లీ థియరీ చదువుకోవడం వరకే పరిమితం అయిపోయినాం. ఆక్సిజన్ ఎట్లా తయారు చేస్తారంటే ఇట్లా థియరీ ఆక్సిజన్, ఆ తర్వాత నీటిని హైడ్రోజన్ ఆక్సిజన్ ఎట్లా విడగొట్టాలి దాన్ని ఎక్స్పెరిమెంట్ చేయాలని అంటే అది కూడా థియరీ. కానీ ప్రాక్టికల్గా దాన్ని చేస్తే ఒకసారి మీ మైండ్లో ఉండిపోతుంది. నా ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు తెలుసు, గతంలో ప్రభుత్వాలు కొన్ని నిర్లక్ష్యం చేయడం జరిగింది, విద్య గురించి అసలు విద్యా రంగాన్ని మర్చిపోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీ ఎడ్యుకేషన్కి, హెల్త్కి ఇస్తూ ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా మీకు స్కూల్ ఓపెన్ అయిన మొదటి రోజే మీకు యూనిఫామ్స్, నోట్బుక్స్, ఆ తర్వాత అన్నీ కూడా మీకు ఇవ్వడం జరిగింది. బుక్స్, నోట్ బుక్స్, యూనిఫామ్స్, తర్వాత mess charges, diet charges, cosmetic charges కూడా అన్ని హాస్టళ్ళు కూడా పెంచడం జరిగింది. కాబట్టి ఎందుకంటే దీనికి తర్వాత ఉపాధ్యాయులను 11,000 మంది ఉపాధ్యాయులను ఒకటేసారి అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఇంకా మిగిలిన పోస్టులు కూడా త్వరలో భర్తీ చేస్తామని చెప్తున్నారు. గతంలో మీకు తెలియదు, అందరూ ఇక్కడ జాయిన్ అయ్యి అందరూ వెళ్ళిపోతుండ్రు, మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మన నారాయణఖేడ్ మెయిన్గా కంగ్టి మండలంలో DO గారు, కంగ్టి మండలంలో మొత్తం అన్ని ఖాళీ ఉంటుండే. మ్యాక్సిమం 60% 70% పోస్టులు ఖాళీ ఉంటుండే. అసలు ఎట్లా విద్య బోధించాలి అని చెప్పేసి తలపట్టుకుంటా ఉంటుంది. అట్లాంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 11,000 మంది టీచర్లు అపాయింట్ చేసుకుంటే ఆల్మోస్ట్ 70%, ఇంకా 100% కంప్లీట్ కాలేదు. వర్క్ అడ్జస్ట్మెంట్లో 75% వరకు అన్ని స్కూళ్ళల్లో మొత్తం సబ్జెక్ట్ టీచర్స్ కానీ ఉపాధ్యాయులు ఇతరత్ర కానీ అందరూ కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అవైలబుల్ ఉన్నారు, పాఠాలు మంచిగా బోధిస్తున్నారు. ముఖ్యంగా ఈసారి ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే మీ ఉపాధ్యాయులు ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా స్ట్రెంత్ పెంచడంలో చాలా కృషి చేశారు. మీకు అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు అభినందిస్తూ ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. మనం ఇట్లనే ప్రోగ్రెస్ అయ్యి ముందు ముందుకు పోతే ఖచ్చితంగా మన ప్రభుత్వ పాఠశాలలో కూడా చాలా స్టాండర్డ్స్ పెరుగుతాయని చెప్తాం. గతంలో ప్రైవేట్ స్కూల్స్ లేనప్పుడు ఎందుకు చెప్తాం, ఒకటే స్కూల్ నారాయణఖేడ్ స్కూల్లో ఒకటే ఒక స్కూల్, ఆ స్కూల్లో నుంచే ఎన్నో ర్యాంక్స్ వస్తుండే, అందరూ అక్కడ చదువుకున్న వాళ్ళే. వాళ్ళ స్టాండర్డ్ చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ ఇతరత్ర అందరూ చాలామంది పెద్ద పెద్ద గొప్ప గొప్ప పోస్టులలో ఉన్నారు అక్కడ. ఇప్పుడు నిజాం కాలేజీలో కానీ ప్రభుత్వ కాలేజీలో చదువుకున్న వాళ్ళందరూ మంచి యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు, మంచి పొజిషన్ కూడా. అయితే ఈసారి మీకు యూనివర్సిటీలకి వైస్ ఛాన్సలర్లను కూడా నియమించలేదు. గత ప్రభుత్వంలో యూనివర్సిటీ అనే స్టాండర్డ్స్ పడిపోయినాయి, ప్రొఫెసర్స్ పక్కకు పెట్టండి, వైస్ ఛాన్సలర్స్ కూడా నియమించలేని పరిస్థితి. ఈసారి ప్రభుత్వం వచ్చినాక వైస్ ఛాన్సలర్ కూడా నియమించడం జరిగింది. ఇది ప్రభుత్వ పరంగా ఇది ఒక ఎత్తు. అకాడమిక్గా నారాయణఖేడ్ వెనుకబడ్డ ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం అంటున్నారు, కానీ మొత్తం రాష్ట్రంలో ధీటుగా మనకు కూడా రాష్ట్ర లెవెల్ ర్యాంక్స్ వచ్చినాయి అంటే అది మీ అందరి హార్డ్ వర్క్, తర్వాత ఉపాధ్యాయుల హార్డ్ వర్క్, వారి కృషి వల్ల ఈరోజు నారాయణఖేడ్ టాప్ లెవెల్లో అన్ని స్టేట్ లెవెల్ ర్యాంక్స్ వస్తూ ఉన్నాయి. నిజంగా కూడా నేను దాన్ని గర్వపడతా ఉన్నా. అప్పుడు ఈ స్కూల్లో నేను కూడా ఈ స్కూల్లో చదువుకున్నాను. నేను థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు ఈ స్కూల్లో చదువుకున్నా. సిక్స్త్ మళ్ళీ ఆ స్కూల్కి హై స్కూల్కి వెళ్ళడం జరిగింది. ఈ స్కూల్ చాలా బాగుండే అప్పుడు. ఇప్పుడు మొత్తం అన్నీ ఫిలప్ అయిపోయినాయి. అప్పుడు ఇదే పెద్ద స్కూల్, జేబీఎస్ అంటే జూనియర్ బేసిక్ స్కూల్ అని. ఇది చాలా చాలా మంచిగా ఉండే. మీర్ మొహమ్మద్ అలీ అని హెడ్ మాస్టర్గా ఉండ్రి అప్పుడు మాకు. ఆయన చాలా స్ట్రిక్ట్ ఉండ్రి. అప్పుడే టీచర్లను గుర్తు చేసుకుంటే ఇంకా మాకు అందరికీ ఇంకా గౌరవం ఇంకా, ఎందుకంటే ఈరోజు ఈ స్థాయికి రావడానికి వాళ్ళందరూ కృషి చేస్తేనే, వాళ్ళందరూ కష్టపడి మాకు బోధిస్తేనే ఈరోజు మేము ఈ స్థానంలో ఉన్నాము. కాబట్టి ఉపాధ్యాయ వృత్తికి ఉన్న విలువ నువ్వేమన్నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా సరే, కానీ ఉపాధ్యాయ వృత్తికే ఎక్కువ విలువ ఉన్నదని చెప్పేసి ఇస్తూ ఉంటుంది. నేను అందుకే ఉపాధ్యాయులు ఏ ప్రోగ్రాం పిలిచినా, విద్యార్థులు ఏ ప్రోగ్రాం పిలిచినా నేను ఫస్ట్ వస్తూ ఉంటాను.
సో అకాడమిక్గా మీకు చెప్పాలంటే మీరు పాఠ్య పుస్తకాలలో చదువుతారు, బట్టి పడతారు, అన్ని బట్టి ఎగ్జామ్లో మళ్ళీ రీప్రొడ్యూస్ చేయాలి, ఎగ్జామ్లో మళ్ళీ ఆలోచించి జ్ఞాపకం చేసుకొని మళ్ళీ రాయాల్సి వస్తుంది. పరీక్షలు రాయాలంటే కష్టమవుతుంది, అట్లా గుర్తుండదు. ఎందుకంటే గ్రూప్ డిస్కషన్స్ పెట్టమని ఎన్నోసార్లు కాలేజ్ లెవెల్లో కానీ ఎక్కడైనా కానీ మీరు ఒక 10 మంది కలిసి ఆ సబ్జెక్ట్ మీద డిస్కస్ చేసి ఏదైనా ఏ సబ్జెక్ట్ అయినా ఉంటే డిస్కస్ చేస్తే మంచి గుర్తుండిపోతుంది. అదే ఇంకోసారి బాగా అన్ని రాతపూర్వకంగా అన్ని ఆన్సర్స్ కానీ ఏమైనా కానీ ఒకసారి రాస్తే మొత్తం అవన్నీ ఎప్పుడు గుర్తుండిపోతాయి. అయితే హిందీలో అంటారు ఒక సామెత, సౌ బక్నా ఏక్ లిఖనా అని అంటారు. 100 సార్లు మాట్లాడితే లాభం లేదు, కానీ ఒక్కసారి రాస్తే మీ మైండ్లో ఎప్పుడు గుర్తుండిపోతుంది. ఎక్స్పెరిమెంట్స్ కూడా అట్లనే. ఇప్పుడు ఈ ప్రభుత్వం మెయిన్గా ఈ ల్యాబ్ని ప్రవేశపెట్టడం ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ ఒక్కసారి ఎక్స్పెరిమెంట్ చేస్తే మీకు ఎప్పుడు చిరస్థాయిగా మీ మైండ్లో గుర్తుండిపోతుంది. ప్రభుత్వం చాలా ప్రోత్సహిస్తూ ఉంది, దీన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే ఈ వెనుకబడ్డ ప్రాంతం, ముఖ్యంగా నారాయణఖేడ్కి ఫస్ట్ ఈరోజు ఇక్కడనే స్టార్ట్ చేయడానికి నిజంగా కృషి చేసిన మా DO గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు సార్ చెప్పినట్లు ఎప్పుడు నేను మాట్లాడుతూనే ఉంటాను మా నారాయణఖేడ్ నారాయణఖేడ్ అని. మొన్న కోపం కూడా అయిన సార్కు, ఏం సార్ మా స్కూల్కి టీచర్లు అక్కడ తీసుకుపోతున్నారు, నాకు తెలియదు, డైరెక్టర్ చెప్పిండు నేను పాటించాల్సి వస్తుంది. అట్లుంటే నాకు చెప్పండి, డైరెక్టర్తోని కావాలంటే ఎవరితో నా ఐఆర్ ఆఫీసర్ మాట్లాడి మా దగ్గరికి వెళ్ళి ఉపాధ్యాయులు పోకుండా నేను చూసుకుంటా, కానీ మా దగ్గరికి వస్తే రాని మేము welcome, ఎప్పుడు కూడా వారికి అన్ని విధాలా welcome చేస్తామని చెప్పి చెప్తా ఉంటా. ఇంకా సార్కు మళ్ళీ చెప్పినా కానీ మీ అందరి ముందు చెప్తున్నా, కొన్ని స్కూళ్ళల్లో వర్క్ అడ్జస్ట్మెంట్ వలన ఒక్క టీచర్ను తీసినా కూడా సార్ ఇబ్బంది ఏర్పడతా ఉన్నది. పేరెంట్స్ వచ్చి స్టూడెంట్స్ వచ్చి నాకు చాలా చోట్ల చెప్పడం జరిగింది, సార్ ఒక 4-5 మంది స్ట్రెంత్ తక్కువ ఉంటే కూడా ఒక టీచర్ తీసేస్తామంటా ఉన్నారు. ఇంత కష్టపడి మేమందరం అందరినీ పోగు చేసి అడ్మిషన్స్ ఇప్పించినాము ప్రభుత్వ పాఠశాలల్లో. మరి అట్లాంటిది మా మీద నమ్మకంతోనే తల్లిదండ్రులు పంపించింది ఈ పాఠశాలలకు. మళ్ళీ ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతే స్ట్రెంత్ తగ్గిపోయే ప్రమాదం ఉన్నది అని చెప్పేసి నాకు ఎంతోమంది చెప్పారు. వాళ్ళకి నచ్చజెప్పే దగ్గర నచ్చజెప్పినా నచ్చజెప్పని పరిస్థితుల్లో కొన్ని చోట్ల నవోదయకు మేము కోచింగ్ ఇస్తూ ఉన్నాడు సార్, ఈ సారు ఆయన వెళ్ళిపోతే మా పాఠశాల మొత్తము అందరి స్ట్రెంత్ తగ్గిపోతుంది అని చెప్పి చెప్తే DO గారు రిక్వెస్ట్ చేయడం జరిగిన. మీరు కూడా దయచేసి కలెక్టర్ దృష్టికి కానీ తీసుకొని పోండి, డైరెక్టర్ దృష్టికి తీసుకొని పోయి అయినంత మట్టుకు ఎక్కువ ఉపాధ్యాయులను ఇంకా కేటాయించే ప్రయత్నం చేయండి. కొన్ని చోట్ల అనవసరంగా ఇప్పుడు పటాన్చెరు అట్లాంటి చోట్ల ఒక్కో సబ్జెక్ట్కి ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు టీచర్లు ఉన్నారు. మా దగ్గర ఒకటే టీచరు 2-3 సెక్షన్లు బోధిస్తూ ఉంటాడు. అట్లాంటి చోట్ల నుంచి ఇక్కడ డిప్యుటేషన్ వేయండి, దయచేసి ఇక్కడ నుంచి అక్కడ తీసుకుపోకండి అని మిమ్మల్ని మరీ మరీ కోరుతా ఉన్నా. ఇక ఎంత కష్టపడే ప్రతిదీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్. ప్రభుత్వాలు వస్తాయి, పథకాలు వస్తాయి, పథకాలతోనే ఎవడో లెక్క పెట్టవద్దు. మీరు కష్టపడి చదివితే మంచి ర్యాంక్తో పాస్ అయితే ఫ్యూచర్లో మీ కాళ్ళ మీద నిలబడి మీ గురువుల పేర్లు, తర్వాత మీ తల్లిదండ్రుల పేర్లు ఖచ్చితంగా నిలబెట్టే ప్రయత్నం మీరందరూ కూడా చేయాలని చెప్పేసి చెప్తూ, ఇంకా వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మళ్ళొకసారి వచ్చినప్పుడు ఇంటరాక్ట్ అవుతా. మరి బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ కంటిన్యూ అవుతుందా లేదా? కంప్యూటర్ ఎడ్యుకేషన్ అకామిడేషన్ ప్రాబ్లం వేరే స్కూళ్ళలో సార్ మీ దగ్గర అవుతుంది కదా, కంటిన్యూ అవుతుంది కదా. సో కంప్యూటర్ ఎడ్యుకేషన్ గురించి నాకు మొన్న జూనియర్ కాలేజ్ అడిగినారు, వాళ్ళకు కూడా కంప్యూటర్స్ ప్రొవైడ్ చేస్తా అని చెప్పాను నేను. తర్వాత ఇంకా కూడా సార్ DO గారికి రిక్వెస్ట్, మా నారాయణఖేడ్ మీదనే ఎక్కువ మీరు శ్రద్ధ చూపి ఇంకా దీన్ని విద్యారంగంలో ఇంకా పైకి రాణించే విధంగా మీ కూడా కృషి ఉండాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి మీకు అందరికీ భగవంతుడు విద్యా సరస్వతి ఎప్పుడు కూడా మీకు హైయెస్ట్ లెవెల్లో తీసుకొని పోవాలి, ఆమె ఆశీర్వాదం మీ అందరి విద్యార్థి విద్యార్థుల మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.